ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చిన తర్వాత చాలామందికి వీడియోల మోజు పట్టుకుంది. ఎలాగైనా రాత్రికి రాత్రి పాపులర్ అయిపోవాలని రకరకాల వీడియోలు తీస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. ఇక ప్రాంక్ వీడియోలకైతే లెక్కే లేదు. బహిరంగ ప్రదేశాల్లో వ్యక్తులను అయోమయానికి గురిచేసే ప్రాంక్ వీడియోలు నవ్వు తెప్పిస్తూ నెటిజన్స్ను ఆకట్టుకుంటాయి. తాజాగా ఓ కుర్రాడు కూడా అలాంటి ప్రాంక్ వీడియో చేద్దామనుకున్నాడు. అయితే పరిస్థితి రివర్స్ అయ్యి దెబ్బలు తినాల్సి వచ్చింది. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వైరల్ అవుతున్న ఆ వీడియోను చూస్తే టీ స్టాల్ దగ్గర ఓ వ్యక్తి కూర్చొని హాయిగా టీ తాగుతున్నాడు. అతడి దగ్గరికి ఓ కుర్రాడు వెళ్ళి వేరే వైపు చూపిస్తూ ఎవరో నిన్ను పిలుస్తున్నారని చెప్పాడు. ఆ వ్యక్తి అటువైపు చూడగానే అతడి చేతిలో ఉన్న టీ కప్పులో ఏదో పౌడర్ వేశాడు. ఆ పౌడర్ను ఆ టీ తాగే వ్యక్తి చూసి తీవ్ర ఆగ్రహానికి గురయ్యాడు. ఆ కుర్రాడిని అందరిలోనూ చితక్కొట్టాడు. అది ప్రాంక్ వీడియో అని చెప్పినా కూడా ఆ వ్యక్తి శాంతించలేదు. ముఖంపై పలుసార్లు కొట్టాడు. ఆ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ వీడియోపై నెటిజన్లు తమదైన స్టైల్లో కామెంట్స్ చేస్తున్నారు. ఆ కుర్రాడికి తగిన శాస్తి జరిగిందని కొందరు కామెంట్స్ చేస్తే, ఇలాంటి వాళ్ళు ఎదుటి వాళ్లను అసౌకర్యానికి గురిచేయడం తప్ప ఇంకేం చేయలేరంటూ మరికొందరు పోస్టులు పెడుతున్నారు.